రీసెంట్గా గ్లోబల్ అటెన్షన్ డ్రా చేసిన ఒక సబ్జెక్ట్ menstrual health. ఓకే, దాని గురించి నేను ఏదైతే ఇంతవరకు తెలంగాణ స్టేట్లో వర్క్ చేశానో దాని గురించి మాట్లాడడానికి ఈరోజు మీ దగ్గరికి వచ్చాను. సో నా పేరు గ్రేస్, నేను ఒక మల్టీనేషనల్ కంపెనీలో హెచ్ఆర్గా వర్క్ చేస్తున్నాను. సో 2017 ఫిబ్రవరిలో నేను ఒక స్కూల్ని విజిట్ చేసినప్పుడు తెలంగాణ స్టేట్లో ఆ స్కూల్లో ఒక పాపని నేను ఒక పాపతో నేను మాట్లాడడం జరిగింది. కౌన్సిలింగ్ చేసేటప్పుడు చాలామంది ఆడపిల్లల్ని నేను కలవడం జరిగింది. కలిసినప్పుడు పిల్లలందరూ జనరల్గా కౌన్సిలింగ్ సెషన్ అయిపోయిన తర్వాత నన్ను వచ్చి అడిగే కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే, బహిష్ట సమయంలో ఏం చేయాలి, ఎలా హెల్త్ మేనేజ్ చేసుకోవాలి, దీని ఇంపార్టెన్స్ గురించి ఎందుకు లైక్ స్కూల్స్లో ఎందుకు చెప్పట్లేదు, దీని గురించి మీరు ఏదన్నా చెప్పండి అక్క, ఇంకా సలహాలు చెప్పండి, నొప్పి తగ్గడానికి మేము ఏం చేయాలి, ఎట్లా మేనేజ్ చేయాలి, స్కూల్ ఎక్కువగా మానడానికి ఇది ఒక రీజన్ అని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్ నన్ను అడుగుతూ వచ్చారు. జాన్ ఫెబ్ మంత్లో నేను విజిట్ చేసిన ఒక స్కూల్లో ఒక పాప నా దగ్గరకు వచ్చి తను చాలా ఏడవడం జరిగింది. ఎందుకు అని అంటే తనకి ఇన్ఫెక్షన్ వచ్చింది. ఆ ఇన్ఫెక్షన్ గురించి చెప్పుకోవడానికి తనకి ఎవరు లేరు అని చెప్పి. సో ఆ ఇన్ఫెక్షన్ గురించి నేను ఎక్కువగా మాట్లాడకపోయినా నాకు అప్పుడు వచ్చిన ఒక థాట్ ఏంటంటే, నేను దీని గురించి ఎందుకు ఏదైనా చేయకూడదు అనే ఒక థాట్తోని ఇది స్టార్ట్ చేయడం జరిగింది. డిగ్నిటీ డ్రైవ్ ఫౌండేషన్ అని చెప్పి ఒకటి స్టార్ట్ చేసి ఒక 7 మెంబర్స్ టీమ్తోని మొత్తం స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసి దాదాపుగా 12,000 మంది స్టూడెంట్స్ వరకు నేను తెలంగాణ స్టేట్లో నేను నా టీం కవర్ చేయడం జరిగింది. సో నా చిన్నప్పుడు నేను ఫేస్ చేసింది ఏంటంటే విపరీతమైన నొప్పి అలాంటిది వచ్చినప్పుడు ఎలా హెల్త్ మేనేజ్ చేసుకోవాలో నాకు తెలిసేది కాదు. ఆ టైంలో కూడా అంటే మేము చదువుకున్న వాళ్ళం అయినప్పటికీ, మా పేరెంట్స్ చదువుకున్న వాళ్ళు అయినప్పటికీ ఆ సబ్జెక్ట్ గురించి మాట్లాడే స్కోప్ ఉండేది కాదు ఇంట్లో. ఆ సబ్జెక్ట్ గురించి మాట్లాడడానికి ఇంకా ఆ బిడియం ఉండేది అందరిలో. గబుక్కుని వెళ్ళి మమ్మీ దగ్గర, మమ్మీ నాకు ఇలా వచ్చింది నేను ఏం చేయాలి అని కానీ, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గర వెళ్ళి డిస్కస్ చేయడం కానీ, టీచర్స్ దగ్గరికి వెళ్ళి డిస్కస్ చేయడం కానీ, ఇలాంటిది చాలా అరుదుగా ఉండేది. అంటే సిగ్గు బిడియం అనేవి అడ్డొచ్చేసేవి అనమాట. స్కూల్స్లో కూడా ఎక్కువగా ఈ సబ్జెక్ట్ గురించి సిగ్గుపడకుండా మాట్లాడే స్కోప్ కూడా ఉండేది కాదు. అలాంటప్పుడు నేను నా సిస్టర్స్కి, తర్వాత నాకంటే చిన్న వాళ్ళకి స్లోగా చెప్పడం స్టార్ట్ చేశాను. ఆ తర్వాత మ్యారేజ్ అయిపోయిన తర్వాత బిజీ అయిపోయి కొంచెం ఆ సబ్జెక్ట్ గురించి నేను పక్కన పెట్టడం జరిగింది. అగైన్ 2014 నుంచి నేను సిఎస్ఆర్ యాక్టివిటీస్ స్టార్ట్ చేశాను. ఒక వాలంటీర్గా ఎన్నో స్కూల్స్ తిరిగాను, ఎంతోమందిని కౌన్సిలింగ్ చేసినప్పుడు ఈ సబ్జెక్ట్ మీద ఎక్కువగా పిల్లలు, ఆడపిల్లలు ఈ సబ్జెక్ట్ మీద ఎందుకు ఏదైనా చేయకూడదు అని చెప్పి అడగడం స్టార్ట్ అయిందనమాట. నాకు జనరల్గా అలవాటు ఉన్న విషయం ఏంటంటే, నా ఇంట్లో ఎవరైతే నాకు హెల్పర్ ఉందో ఆవిడికి నేను రెగ్యులర్గా ఎవ్రీ మంత్ sanitary napkins ఇవ్వడం నాకు అలవాటు. అంటే జీతంతో పాటు ఆమెకి sanitary napkins ఇచ్చేదాన్ని. ఆ తర్వాత వాళ్ళ అమ్మాయికి కూడా ఇవ్వడం స్టార్ట్ చేశాను అనమాట.
అప్పుడు ఒకసారి వాళ్ళ పాప నన్ను విజిట్ చేయడానికని వచ్చింది. విజిట్ చేయడానికని వచ్చినప్పుడు మేము నార్మల్గా కాన్వర్జేషన్లో స్కూల్కి వెళ్ళలేదు, ఈరోజు స్కూల్ లేదా నీకు, స్కూల్కి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చావేంటి అని చెప్పి అడిగితే, నాకు నెలసరి అక్క, నేను వెళ్ళలేకపోయాను, మార్నింగ్ చాలా కడుపులో నొప్పి ఉంది, అందుకే అమ్మతో పాటు బయటకని వచ్చాను అని చెప్పి. సో కడుపులో నొప్పి ఉంటే ఏంటి అని అంటే అసలు అది తను ఎలా మాట్లాడిందంటే, ఆడదానిగా నేను పుట్టడమే ఒక శాపం అన్నట్టు మాట్లాడడం స్టార్ట్ చేసింది అనమాట. అప్పుడు నేను ఆ అమ్మాయిని కౌన్సిల్ చేయడం స్టార్ట్ చేశాను. అదొక జబ్బు కాదు, అదేమీ ప్రాణాంతకమైన వ్యాధి కాదు, అది చాలా న్యాచురల్గా అందరికీ జరిగే ఒక సహజమైన బాడీలో ఒక థింగ్. ఎలా అయితే నీకు దాహం వేస్తుందో, ఎలా అయితే నీకు ఆకలి వేస్తుందో, బహిష్టు నెలసరి అనేది కూడా నీకు ప్రతి నెల వచ్చే ఒక సహజమైన విషయం. కాబట్టి నువ్వు దాని గురించి ఏం చేయాలి అని ఆ అమ్మాయితో మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా నేను ఈ పర్టికులర్ సబ్జెక్ట్ మీద నేను కౌన్సిలింగ్ చేయాలి పిల్లల్ని అని నేను ఒక ఓత్ నేను ఆ రోజు తీసుకున్నాను అనమాట. నేను వర్క్ చేసే కంపెనీలో కాకుండా బయట నుంచి కూడా నన్ను పిలవడం స్టార్ట్ చేశారు. మేము ఒక టీమ్గా ఫామ్ అయ్యి మేమందరం స్కూల్స్కి వెళ్ళడం, అక్కడ పిల్లలతో మాట్లాడడం ఇవన్నీ జరిగింది. 2017లో నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు రసూల్పుర బేగంపేట అనే ఏరియాలో దగ్గర దగ్గర 6 వారాలు నేను సర్వే చేశాను. నేను నా ఫ్రెండ్స్ కలిసి ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడడానికి పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు ఎటు బయటకు వచ్చి మాట్లాడలేరు, కానీ పెద్దవాళ్ళు కూడా చాలా సిగ్గుపడడం జరిగిందనమాట. ఇది ఎందుకమ్మా మాకు వీటి గురించి ఎందుకు, మాకు డబ్బులు ఇవ్వండి, బియ్యం ఇవ్వండి, మాకు తినడానికి తిండి లేదు, మాకు శానిటరీ నాప్కిన్స్ కంటే మాకు ఇది ఇంపార్టెంట్ అని చెప్పి చెప్పడం జరిగింది. మనం ఏమనుకుంటామంటే జనరల్గా విలేజ్లో అంటే పల్లెటూళ్ళలో లేకపోతే లో ఇన్కమ్ గ్రూప్ నుంచి పిల్లలు తక్కువగా తీసుకుంటారు, అంటే శానిటరీ నాప్కిన్స్కి వాళ్ళకి అందుబాటులో ఉండవు, లేకపోతే నీళ్ళు అందుబాటులో ఉండవు, లేకపోతే ఆ నాలెడ్జ్ వాళ్ళకు ఉండదు దాని గురించి అని చెప్పేసి మనం జనరల్గా అనుకుంటూ ఉంటాము. కానీ సిటీలో కూడా సేమ్ అదే సిచ్యుయేషన్ ఉంది. సో అక్కడ నేను వెళ్ళినప్పుడు నేను విన్న కొన్ని సర్ప్రైజింగ్ థింగ్స్, షాకింగ్ థింగ్స్ ఏంటంటే వాళ్ళు ఇంకా మాసిపోయిన గుడ్డలు యూజ్ చేస్తారని, తర్వాత ఎండిపోయిన ఆకులు యూజ్ చేస్తారని, ఎండిపోయిన గడ్డి వాళ్ళు ఇంకా యూజ్ చేస్తున్నారని తెలుసుకొని నేను చాలా ఆశ్చర్యపోయాను అనమాట. నేను వాళ్ళని అడిగాను, మీరు ఇలాంటివన్నీ మీరు యూజ్ చేసినప్పుడు మీకు ఇతరత్ర రోగాలు వస్తాయి, ఇతరత్ర వ్యాధులు వస్తాయి అనేది మీకు తెలుసా అని చెప్పంటే, ఏదొస్తే ఏంటమ్మా, ఇంట్లోనే ఉంటాం కదా, ఆడపిల్ల పిల్లలంటే బయటికి వెళ్తారు, వాళ్ళని చూడడం వాళ్ళకి ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళకంటే కూడా మేము ఇంట్లోనే ఉంటాం కదా, మేము ఏదో ఒకటి యూజ్ చేసేస్తాం, పిల్లలు ఇంట్లోంచి బయటికి వెళ్తారు కాబట్టి, అంటే స్కూల్కి వెళ్తారు కాబట్టి మేము వాళ్ళకి ప్రొవైడ్ చేసి మేము ఇంట్లో ఏదో ఒక ఏది గుడ్డ ఉంటే అది మేము యూజ్ చేసేస్తున్నాము, ఏది లేకపోతే ఇంకా బాగా తక్కువగా అంటే ఒక 10 రూపాయలు ఒక 5 రూపాయలు పెట్టి నాప్కిన్ కొనుక్కోలేని వాళ్ళు ఎండిపోయిన గడ్డి కానీ ఎండిపోయిన ఆకులు కానీ యూజ్ చేయడం చేస్తున్నాము అనేసి చెప్పారనమాట. అది విని నేను చాలా షాక్ అయిపోయాను. అంటే హైదరాబాద్ లాంటి సిటీలో అలాంటి సిచ్యుయేషన్ ఉంది అని నేను నమ్మలేకపోయాను అనమాట. సో అది చెప్పిన వాళ్ళు కూడా 35 to 40 years maybe ఆ ఏజ్ రేంజ్లో ఉన్నవాళ్ళు. దగ్గర దగ్గర 6 వారాలు నేను అక్కడ సర్వే చేసిన తర్వాత నేను ఆ ఏరియాని, నేను నా టీం ఏం డిసైడ్ అయ్యామంటే మేము ఆ ఏరియాని కంప్లీట్గా అడాప్ట్ చేసుకోవాలని చెప్పి డిసైడ్ అయ్యాము. అయిన తర్వాత ఎవ్రీ మంత్ మేము అక్కడికి వెళ్ళి menstrual health మేనేజ్మెంట్ గురించి, అంటే ఆ టైంలో బహిష్ట సమయంలో, నెలసరి సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నొప్పి అనేది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఆ టైంలో ఏం చేయాలి, ఎంత నార్మల్గా వర్క్ ఎలా చేసుకోవచ్చు, ఫుడ్ అనేది ఎలాగా మేనేజ్ చేసుకోవాలి, ఆ టైంలో ఎలా బ్యాలెన్స్డ్గా ఉండాలి, ఆ టైంలో ఎలాంటి బాడీలో చేంజెస్ వస్తాయి, ఒకవేళ వాళ్ళు చిన్నపిల్లలు అయితే కనుక ఎలాంటి బాడీలో ఎలాంటి చేంజెస్ వస్తాయి, అవి ఎంత సహజం అనేది, ఇలాంటి టాపిక్స్ అన్నిటి గురించి వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి ప్యాడ్ని ఎలా యూజ్ చేయాలి, ఒకవేళ క్లాత్ యూజ్ చేస్తుంటే ఎట్లా యూజ్ చేయాలి, తర్వాత మిత్స్ ఎన్నైతే చాలా అపోహలు ఉంటాయి, చాలా చాలా అపోహలు ఉన్నాయి దీని మీద. కొన్ని అయితే మనకి నవ్వు కూడా వస్తాయన్నమాట అలాంటి అపోహలు. ఇప్పటికీ ఇంత ఇంత టెక్నాలజీ పెరిగి ఇంత డిజిటలైజేషన్ అయిన తర్వాత కూడా మనం ఇట్లాంటి అపోహలు, మిత్స్ అనేవి, ఆ సూపర్స్టిషన్స్ అనేవి ఇంకా నమ్ముతున్నారు అనేది అదొక సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్ అనమాట. సో వాళ్ళందరికీ కూడా ఎవ్రీ మంత్ వాళ్ళకి sanitary napkins ఇవ్వడం, ఆ తర్వాత హెల్త్ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం, ఇవన్నీ రసూల్పురా ఏరియాలో మేము స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ ఇప్పటి వరకు 2018 ఏప్రిల్ మంత్ వరకు ఎవ్రీ మంత్ 150 విమెన్కి రెగ్యులర్గా మేము సపోర్ట్ చేస్తూ వచ్చాము. 12,000 కిడ్స్, 12,000 పైన తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ స్కూల్స్ దగ్గర నుంచి, గవర్నమెంట్ కాలేజెస్ దగ్గర నుంచి, ఇంజనీరింగ్ కాలేజెస్. మనం అనుకుంటాము ఏదో బాగా చదువుకుంటున్నారు కదా వీళ్ళకి అన్నీ తెలుసు అని చెప్పేసి, బట్ ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా పిల్లలు అట్లానే ఉన్నారు, కొలీగ్స్ అట్లానే ఉన్నారు. చాలామందికి ఎట్లా మేనేజ్ చేసుకోవాలి అనేది తెలీదు. మగవాళ్ళ దగ్గర మాట్లాడాలంటే సిగ్గు బిడియం, మగవాళ్ళ దగ్గర మాట్లాడలేం. సో మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే, డిగ్నిటీ డ్రైవ్ గ్రేస్ ఫౌండేషన్ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే, ఎంతోమంది మెన్ ముందుకు వస్తున్నారు, బట్ ఇంకా ఆ వాయిస్ ఉమెన్కి ఇవ్వండి, ఆ డిగ్నిటీ ఉమెన్కి మీరు ఇవ్వండి. At the same time women కూడా వాళ్ళకంటే చిన్న వాళ్ళకి లేకపోతే వాళ్ళ తోటి వాళ్ళకి ఆ సబ్జెక్ట్ గురించి అది ఎంత కామన్, ఎంత న్యాచురల్ అనేది ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. సేఫ్టీ మెజర్మెంట్స్ ఎట్లా తీసుకోవాలి, హెల్త్ని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి, డైట్ని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి, ఎక్సర్సైజ్, బాడీ ఎక్సర్సైజ్ ఎంత ఇంపార్టెంట్, అదంతా వాళ్ళకి చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. సో నా రిక్వెస్ట్ అందరికీ ఏంటంటే, మెన్ దగ్గర నుంచి విమెన్ దగ్గర నుంచి ఎవ్రీ వన్స్ ప్రతి ఒక్కళ్ళు ఈక్వల్గా కాంట్రిబ్యూట్ చేయాలి ఈ కాజ్ కోసము. గ్లోబల్ అటెన్షన్ వచ్చింది. ఎంతోమంది ఇప్పుడు మన pad man మూవీ దగ్గర నుంచి ఎంతోమంది ఎన్నో ఆర్గనైజేషన్స్ ఈ పర్టికులర్ సబ్జెక్ట్ మీద వర్క్ చేస్తున్నారు. బట్ స్టిల్ మనకి ఎన్నో లైక్ ఏరియాస్ ఉన్నాయి మనం కవర్ చేయడానికి. ఎంతోమంది ఇంకా వెనకబడిన ప్రాంతం నుంచి కానీ మన పక్కన కూర్చున్న వాళ్ళకు కూడా దాని గురించి అవగాహన లేని పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కాంట్రిబ్యూట్ చేయాలి అనేది మా రిక్వెస్ట్.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.